లేసర్ ఫీల్డ్ అయితే అది ఎంత ఉంది సార్ ఆఫ్టర్ గారు ఆఫ్టర్ హవింగ్ త్రీ చెక్ పోస్ స్టిల్ హౌ దిస్ గైస్ కుడ్ గో సార్ లాస్ట్ టైం సార్ మనం షిప్లో పట్టుకున్న కొంత క్వాంటిటీ ఉంది సార్ అంటే ఒక రీజన్ ఐ మీన్ దట్ మనం ఏదైతే సీజ్ చేస్తున్నామో సీజ్ చేసిన దానికి ఇంకా ఇంకా ఓవర్ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకా పాడైపోతుందని కొంచెం మనం బ్యాంక్ గ్యారెంటీ తీసుకుని కొంత రిలీజ్ చేసాం సార్ సో దట్ ఆల్సో క్రాస్ ద సార్ సెకండ్ ఇష్యూ వాట్ వీ ఐడెంటిఫైడ్ డి సార్ ఈ పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్ కేస్ పాయింట్ జీరో టూ పర్సెంట్ ఎఫ్ఆర్ కేస్తో రెగ్యులర్ రైస్ని పీడిఎస్ రైస్ని మిక్స్ చేసి లాట్ ఆఫ్ ట్రాన్స్పోర్టర్స్ హ్యావ్ మూడ్ సార్ అది వెన్ వీ గెట్ ఇన్ టు ద డీటెయిల్స్ రెగ్యులర్ మిల్స్ ఎక్కడైతే మనం సీఎంఆర్ చేస్తున్నారో అక్కడ అదే మిల్స్ ప్రైవేట్గా కూడా వాళ్ళు మిల్లింగ్ చేస్తున్నారు సార్ सो so, आ कंटामे जो मनो रेग्यु फीडर्स मनमुर्टी के द्वारा सर एय रईस मेल मत आल नोटिस आलरे वी हम सेंट्स टीम से वे सर अलास्ट फोर फोर डेस्ट आलोस्ट आलमोस्ट स हंड्रेड अट्टी केजेस वर्ग से अमोडबल दिख रहा है टन टन सर बट व्यू हाइडेंफाइड समस् द and we have seized them also the last 4-5 days local, after this incident also. CM are very clear. Huh? Do you have yes. any political mm -hmm. projects? Nothing sir, absolutely not sir. Then what, what is stopping us? Uh, listen, and, uh, we were not uh, almost 780 kgs works, I am not able to collect the ton, uh, tonnage sir, but we have identified some cases where there were stocks and we have seized them also last 4-5 days local, after this incident also. CM are very clear. Huh? Do you have yes. any political mm -hmm. projects? And nothing sir, absolutely not sir. Then what, what is stopping us? అది సార్ అంటే వీ వర్ నాట్ కన్క్లూజివ్లీ ఏబుల్ టు ఫైండ్ అవుట్ పీడిఎస్ రైస్ హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్తో ఆఫ్ ద ఎఫ్ఆర్ కేస్ ఉంటుంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేసేది సార్ యాక్చువల్లీ ఇట్ ఈస్ గోయింగ్ టు నెక్స్ట్ ఆఫ్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ డైల్యూషన్ సార్ అందువల్ల వీ కుడ్ నాట్ యాక్చువల్ ఐడెంటిఫై వెన్ వీ డిట్ స్పాట్ టెస్టింగ్ సార్ ఆ ప్రాసెస్ కొంచెం కెమికల్స్ ఇవన్నీ వాడి మనం చేస్తున్నాం సార్ ఇప్పుడు వీ షుడ్ బి ఏబుల్ టు గెట్ సైట్ సార్ Yes, sir. Even uh, three days ago when the Vizag uh, JSC uh, accompanied us and we checked the container port, uh, we found Close to 500 metric tons of uh, PDS uh, rice there. Subsequently, they went to the mills also. Uh, source point could identify just now. This is happening not only from our state, they are bringing it from other states also. We were surprised it is coming from Jharkhand. Jharkhand rice So, the, what, what Sharmon said 1% is the norm that we mix the kernels. Can you wheel pound JC? Mechanism at the airport port logo, five sortex mills not a You were shocked. Within the port, within the, within the port area. Stop it. So they were using those five sortex mills and they were converting it and packing it and sending it from there onto the ships. So CM uh, it's very deep-rooted nexus. Uh, chala mm -hmm. oh, Ch chan Mafia in, Sir. We all have to come together, tackle it in a very aggressive manner, and that's the only way we can uh, cleanse the system, sir. మోర్లెస్ అదర్ స్టేట్స్ నుంచి సార్ బాయిల్ రైస్ వస్తాం సార్ సో కొంత నో వాట్ స్టాక్ ఇస్ కం బట్ ఛత్తీస్గఢ్ నుంచి ఫ్రెష్లీ మిల్డ్ రైస్ కూడా విత్ పీడిఎస్ కంటెంట్ వస్తాం సార్ అది మనకి డిఫికల్ట్ ట్రేస్ అవుట్ అన్లెస్ ఈచ్ రేక్లో ఈచ్ బ్యాగ్ టెస్ట్ చేస్తే తెలియట్లేదు సార్ సో అక్కడ కొంత లీకేజెస్ ఉన్నమాట వస్తాం సార్ ఇప్పుడు అందుకే కొంచెం స్లో డౌన్ చేసాం సార్ మనం ఆల్ త్రీ చెక్పోస్ట్లో ఎప్పుడు అడ్షన్స్ రావడం సార్ దట్స్ వైక్ కొంత స్లో డౌన్ అయింది సార్ బట్ వీ షుడ్ బి ఇంప్రూవింగ్ ఇట్ మోర్ సార్ ఇప్పుడు పబ్లిక్ ఆర్ నాట్ ఈటింగ్ పీడిఎస్ రైస్ వాట్ సార్ మినిస్టర్ పబ్లిక్ కన్జ్యూమ్ చేసే రైస్ మనం సప్లై చేయట్లేదు సార్ ఇప్పుడు మనకేమో ప్రొక్యూర్మెంట్ బర్డన్ సైడ్ మనకి అడిషనల్ కాస్ట్ మనం పే చేసుకుంటున్నాం సార్ ప్రొక్యూర్మెంట్ పబ్లిక్ వెళ్తేనేమో ఎనిమిది రూపాయలు పది రూపాయలకి మళ్ళీ డిస్పోజ్ చేస్తున్నారు సో మళ్ళీ దాన్ని మనం రీసైక్లింగ్లో కొంటున్నాం ఈవెన్ మనకే కాదు సార్ దిస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఎఫ్సీఐస్ ఫేసింగ్ సార్ దే ఆల్సో రియలైజ్డ్ వన్ థర్డ్ ఆఫ్ ది స్టాక్ ఎవ్రీ ఇయర్ ఇంకా వాళ్ళు రీసైక్లింగ్ మీద కొంటున్నారు అంటే వాళ్ళకి మిల్లర్స్ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది సార్ సో ఇది తెలంగాణ మొన్న ఒక వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ వెరైటీస్కి మేము ఎక్స్ట్రా బోనస్ ఇస్తామనేటప్పటికి సార్ దర్ ఈస్ ఎ క్వాంటమ్ షిఫ్ట్ ఇన్ ది ప్రొడక్షన్ సార్ సో దాన్నే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆ రైస్నే మేము సివిల్ సప్లైస్కి ప్రొక్యూర్ చేసి సప్లై చేస్తామంటున్నారు అంటే ప్రజలు తినే బియ్యాన్ని పండించడానికి మన సిస్టంలోకి తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా అది కి వెళ్తా సార్ మీరు ప్యాకేజింగ్ ఏదో అన్నారు కదా క్వాలిటీ ఆఫ్ రైస్ ఇస్

కాకపోతే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చేటప్పటికి అది ముద్ద ముద్ద అయిపోతుంది సో ప్రజలు తినడానికి ఇష్టపడరు సో అదే స్టీమింగ్ ప్రాసెస్లో చేయగలిగింది అదే పీడిఎస్ రైస్ని మళ్ళీ ప్రజలు బ్రహ్మాండంగా తినగలుగుతారు అదే అదర్ వెరైటీస్ ఏంటంటే అరవై డిఫరెంట్ వెరైటీస్ పర్సెప్షన్ ఇంప్రూవ్ చేయటం సార్ రెండోది మనం ఫైవ్ కేజీ బ్యాగ్స్ చేసినప్పుడు సార్ మనకి ఈ రీసైక్లింగ్ అనేది కష్టం అవుతుంది సార్ ఎందుకంటే ఐదు కేజీలు ఐదు కేజీలు కాదు ది రూట్స్ అంటే రీసైక్లింగ్ ఎక్కడ జరుగుతుంది అసలు కిందకి ఎఫ్పి షాప్కే పోవట్లేదు ఆ ఎఫ్పి షాప్ డీలర్కి తెలుసు ఎంతమంది రైస్ తీసుకుంటారు ఎంతమంది రైస్ తీసుకోరు అని నా దగ్గర ఆరు వందల కార్డులు ఉంటే ఆ నాలుగు వందల మంది తీసుకోరు డైరెక్ట్గా వాడు సప్లై డి డిఎస్ఓ దగ్గరికి సరే మన తాలూకా లెవెల్లోనే చెప్పేస్తున్నాడు అక్కడి నుంచే సరుకు మూవ్ అవుట్ అయిపోతా ఉంది ఇప్పుడు మా దగ్గర నుంచి నియరెస్ట్ మా కర్ణాటక బార్డర్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ మన స్టేట్ సార్ అన్ని స్టేట్లు ది ఆర్ సఫరింగ్ విత్ దిస్ మాకు టెన్ కిలోమీటర్స్లో ఉంది కర్ణాటకకి వెళ్ళిపోతుంది మెటీరియల్ సార్ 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 ఒక పాయింట్ తెలుసు సార్

100% we have to stop it it we, we should not encourage illegal activities first of all if it is inconvenient to the public how to handle that we will handle separately people are not uh, able to eat properly then what is the solution for that one is millets another is from source agriculture department as to go depth, can we go better paddy cultivation and also process? both we have to work it out in the direction. even farmers can get better price, which is the better variety. that also we have to work in the direction. from now onwards. karif, we have to promote that varieties. first of all, recycling, no question of following anybody. no mafia should be in the state i'm very clear how deep it may be we will eradicate with uh, the roots will c control will cut it off this is the message i want to give very clearly i don't want to hear anything on that from today onwards